కుండలో చేసి ఇచ్చినాడు మట్కా సోడా. చాలా అద్భుతంగా చేస్తాడు, సూపర్ టేస్ట్ అబ్బా.
ఇలా కొట్టడం వల్ల అది మిషన్లో కొడుతున్నామని.
కానీ ఒకటి మట్కా సోడా అయితే మరొకటి కేరళ కుల్కి షర్బత్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ హిందూపూర్ శశి అండి. ఈ రోజు అయితే నేను హిందూపూర్ సూగూర్ క్రాస్ కి అయితే వచ్చేసాను. ఇక్కడైతే వెట్టి మురుగన్ ఫ్రూట్స్ అని జ్యూస్ సెంటర్ అయితే పెట్టారు. ఇక్కడైతే స్పెషల్ ఏంట అనుకుంటున్నారా? మట్కా సోడా జ్యూస్ అంట. దాంతో పాటు కేరళ కుల్కి షర్బత్ జ్యూస్ కూడా ఉందంట. అసలు ఎలా ఉంది టేస్ట్ కూడా చేసేద్దామని అయితే వచ్చేసాను. సో ఇదైతే మనం సూగూర్ క్రాస్ బెంగళూరు రోడ్ లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ పక్కనే ఈ జ్యూస్ సెంటర్ అయితే ఉంది. సో టోటల్ గా అయితే లోపల ఉన్నాను ప్రజెంట్. సో టోటల్ ప్రాసెస్ కనుక్కున్నాం అండ్ అదే విధంగా టేస్ట్ కూడా చేసేద్దాం మరి. అండ్ మొదటిసారిగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అదే విధంగా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వచ్చేస్తా. Let's watch it friends. ఇక్కడ వెట్టి మురుగన్ ఫ్రూజో అడ్రస్ వచ్చేసి ఇక్కడ మన Sugur cross. So Sugur cross ఇటు సైడ్ వచ్చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ పక్కనే ఈ షాప్ అయితే ఉంది. సో మొత్తానికి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయంట కేరళ కుల్కి షర్బత్ అండ్ మట్కా సోడా అంట. అది కూడా చూద్దాము ఎలా ఉందనేది. సో లోపలికి వెళ్దాము ఇక్కడ ఫ్రెండ్స్, ఇక చూద్దాము డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్ జ్యూసెస్ ఉన్నాయంట. హాయ్ బ్రో, నమస్తే.
నమస్తే.
సూర్య చాలా అద్భుతంగా చేస్తాడు. నార్మల్ గా ఈ జ్యూసెస్ డిఫరెంట్ స్టైల్స్ నేర్చుకున్నాడంట. ఎక్కడ నేర్చుకున్నావు ఈ స్టైల్స్ అన్ని?
మన Tamil Nadu Kerala sir.
Tamil Nadu Kerala style.
Okay
So చూద్దాం మరి, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం మరి. అయితే ఏ స్టార్ట్ చేద్దాం ఫస్ట్?
ఓకేనా సార్? ఫస్ట్ మన కుండ special matka soda.
Matka soda.
Matka soda
ఈ మట్కా సోడా చూపిస్తావు అయితే మరి చూద్దాం మరి ప్రాసెస్ ఎలా ఉందనేది.
okay.
So matka soda అంతా రెడీ చేసి చూపిస్తారు మన బ్రదర్. సో ఎలా చేస్తాడు ఆ సోడాని రెడీ అనేది చూద్దాం మరి.
ఫస్ట్ ముందుగా అయితే బ్రదర్ మనము లైమ్ ని స్లైస్ గా కట్ చేసుకోవాలి.
ఓకే,
వీలైనంత స్లైస్ గా ఎన్ని పీసులు వస్తుందో అన్ని పీసులు కట్ చేసుకోవాలి. చాటే యాక్చువల్లీ ఇది తాగితే చాలా మంచిది బ్రో ఒంటికి.
అవునా?
ఓ మనం దీనికైతే ఒక మీడియం సైజ్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ పడేంత కుండ అయితే రెడీ చేసుకోవాలి ముందుగా.
కుండలో, ఓల్డ్ is gold అన్నట్టు కుండల్లో రెడీ చేస్తున్నాం.
కుండ
Super.
And స్లైజీగా కట్ చేసుకున్న లైమ్ ని దీంట్లో వేసుకున్నాం.
ఓకే, సో ఐస్ క్యూబ్సా?
లైమ్ లైమ్ తర్వాత మింట్ అంటే పుదీనా, అదైతే మీడియంగా చిన్నగా కొంచెం ఓన్లీ లీఫ్ మాత్రం కట్ చేసి వేసుకుందాం, చూసుకో. నెక్స్ట్ యాక్చువల్లీ మేము మనము పులికి షర్బత్ చేస్తామే, సేమ్ యాస్టీస్గా సబ్జా సబ్జా గింజలు అయితే వేసాం.
అంతే. దీనికి సాల్ట్ వేయకూడదు బ్రో, ఓన్లీ షుగర్ మాత్రం వేయాలి. One and half spoon sugar and lime. ఒక పెద్ద లైమ్ కట్ చేసుకొని బాగా పిండాలి.
మళ్ళీ సపరేట్ గా లైమ్ వేయాలా? స్టార్టింగ్ లో నానే కట్ చేసావు కదా
లేదు అంతే. స్టార్టింగ్ స్లైజీగా ఫ్లేవర్కి ఇది వచ్చేసి మనము క్రష్ చేసుకుందాం. ఇప్పుడు సేమ్ యాజ్ it గా మిర్చి బాగా పెద్దగా రెండు ముక్కలుగా చేసుకునేసి వేద్దాం.
మిర్చినా?
లోపల చూపించే ఇదైతే మామూలు మన షాప్లో దొరకదు స్ప్రైట్. ఇది మామూలు వాటరే, కానీ సిఓ టూ గ్యాస్ కొడితే ఇది సోడా అవుతుంది. మామూలు చాలా మంది వీడియో చేసి మొన్న అడిగినారు చాలా కామెంట్లు కూడా, నాకు ఫోన్ చేశాను ఏమది మిషన్ లో కొడుతున్నావు అని. కానీ ఇది సిఓ టూ గ్యాస్, ఇది వాటర్, దీంట్లో ఇన్స్టాల్ చేసి మనం కొడితే సోడా అవుతుంది. ఇది మనం ఫ్లేవర్ కోసం లైట్గా యాడ్ చేసుకుందాం. చూడండి లోపల మనం ఐస్ క్యూబ్ అయితే వేసుకుందాం. అంతే, యాస్టీస్గా మిక్స్ చేసుకుందాం. లోపల చూసేసి అన్న లోపల
మామ రండి తాగుదాం రండి మట్కా సోడా. మీ ఫ్యామిలీస్ తో కూడా మీరు ఈడ వచ్చేయచ్చు. లైఫ్ లో అన్ని వెరైటీస్ టేస్ట్ చేస్తూ ఉండాలి, కానీ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. హెల్త్ చాలా మంచిది కదా ఇది.
చాలా చాలా మంచిది. అయిపోయింది, టేస్ట్ చూద్దాం.
ఓకే మరి ఫ్రెండ్స్ టేస్ట్ చూద్దాము. ఇది చూడండి, పాతకాలం నాటి కుండలో చేసి ఇచ్చినాడు matka soda.
Matka soda
matka soda ఇలానే తాగేది మా.
అలానే తాగేయండి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం, మరి ఎలా ఉందో చూద్దాం మరి. వావ్, చాలా అద్భుతం,
Thank you thank you brother.
చాలా సూపర్ గా ఉంది. అతి తక్కువ ధరలోనే మన హిందూపూర్లో దొరుకుతుంది మట్కా సోడా.
మెయిన్ దాంట్లో మనకి మట్టి వాసన తాగేటప్పుడు బాగా వస్తుంది ఫీల్.
అంటే ఆ జనరేషన్ లో ఇలాంటి మట్టి పదార్థాల్లోనే తాగేవాళ్ళు, అందుకే అంత ఫిట్నెస్ లెవెల్ ఉండేది.
అవునవును అవును అవునవును
ఈ జనరేషన్ లో మరీ మీరు ముందు తీసుకొచ్చారు. Really hats off.
కరెక్ట్గా చెప్పారు. బాగుందా?
Super taste friends. Matka soda తాగినా మీరు కూడా రండి, ఈ షాప్కి రండి, చాలా అద్భుతంగా ఉంది. Super bro. ఇంతవరకు ఎన్నో జ్యూసెస్ టేస్ట్ చేశాను కానీ ఈ మట్కా సోడా మాత్రం ఒక లెవెల్లో ఉంది.
అవును
అంటే ఇంతవరకు ఎక్కడా టేస్ట్ చేయలే ఇలాంటిది.
అవునవును
ఫస్ట్ టైం హిందూపూర్లో నీ షాప్ లోనే టేస్ట్ చేస్తున్నా.
అవునవును.
ఆహా, చాలా సూపర్ ఉందబ్బా.
అన్నయ్య కొంచెం కూడా మిగిల్చకుండా కుండ మొత్తం ఖాళీ చేశాడు. మార్నింగ్ ఇంకా పరగడుపున తాగితే చాలా మంచిది, కిడ్నీస్ కి, స్టోన్ కి, దానికి చాలా.
ఓకే బ్రో. కేరళ కుల్కి షర్బత్ కేరళకే పోయి తాగే అవసరం లేదండి, మన హిందూపూర్ లోనే సూపర్ క్లాస్ లో కూడా కేరళ కుల్కి షర్బత్ తాగొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందంట. ఎలా మరి ఆ ప్రాసెస్ కూడా చూపిస్తారా మాకు? మొత్తానికి ప్రాసెస్ కూడా ఇంకా చేస్తారు బ్రదర్. సో ఇంతవరకు నేను మట్కా సోడా తాగినాను, చాలా అద్భుతం. కేరళ కుల్కి షర్బత్ కూడా చూద్దాం మరి. మీరు సూర్య చేతిలో తాగాలంటే అదృష్టం చేసిండాలేమో, నేను అదృష్టం చేసిన అనుకుంటున్నాను. అంత సూపర్ గా టేస్టీగా ఉంది, హెల్తీగా కూడా ఉందండి మనకి.
Okay,
ఎందుకంటే హెల్త్ కూడా ఎంత హెల్త్ హెల్తీగా ఉంటే అంత లైఫ్ లో హ్యాపీగా ఉండొచ్చు. ఒక హెల్త్ బాగాలేదంటే హాస్పిటల్లో పడిపోతాము, అక్కడ ఎన్నో ఖర్చులు పెడుతుంటారు. సో హెల్తీ జ్యూసెస్ చాలా అద్భుతంగా ఉన్నాయి.
health is more important life.
Health is more important. So Kerala కుల్కి షర్బత్ కూడా చూడండి.
మనం రెండు స్లైస్ అయితే తీసుకుంటాం లైమ్ది తీసుకుంటాం.
ఓకే
మళ్ళీ మింట్, పుదీనా ఇలా కొట్టడం వల్ల అది లీవ్స్ కొంచెం బ్లాస్ట్ అయ్యి ఫ్లేవర్ వస్తుంది మనకి.
ఓకే ఓకే
కట్ చేసి పెట్టుకుంటాం లైమ్. సేమ్ సబ్జా గింజలు
దానికి దీనికి డిఫరెంట్ ఏం అసలు?
దీంట్లో సోడా మిక్స్ చేస్తాం, దాంట్లో సెవెన్ అప్ మిక్స్ చేస్తాము.
ఓకే
ఏమో దీంట్లో సాల్ట్ వేస్తాము, దాంట్లో షుగర్ వేస్తాం.
ఓకే మొత్తానికి ఏదో ఇది డిఫరెంట్ స్టైల్లోనే ఉంది అనుకుంటాను నేను.
చాలా డిఫరెంట్,
వావ్,
చూడ్డానికే బాగుంటుంది కదా.
చూసాకే సూపర్ గా ఉంది, ఇంకా తాగితే అంటే సూపర్ గా ఉంది. చూద్దాం మరి.
షుగర్ లైట్గా,
షుగర్ దీంట్లో వేస్తారా? Okay. Wow,
salt, lime crush చేసుకున్నాం, హాఫ్ లైమ్,
ఓకే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది బ్రదర్స్.
మిర్చి
ఇక మన మిర్చి స్వీటు, మిర్చి, కారము అన్నీ అన్ని కలిపేసినాడు. సో ఇది చూడండి, ఏంట్రా ఇలా కొడుతున్నాడు?
మీరు ఇంట్లో ట్రై చేసేప్పుడు కాస్త నిదానంగా చేయండి, ఎలాంటి ఇది గ్లాస్ కదా బ్రేక్ అవుతుంది.
ఓకే, చాలా షేక్ చేసేస్తున్నాడు అయితే మరి. వావ్, గురువు వచ్చేస్తుంది మరి. సో కేరళ కుల్కి షర్బత్ మన హిందూపూర్లో తాగేస్తాను మరి అయితే.
రెడీ అయిపోయింది, తీసుకోండి, టేస్ట్ చూడండి
సో ఫ్రెండ్స్ ఇటు చూడండి, కేరళ కుల్కి షర్బత్
ఎలా ఉంది బ్రదర్ టేస్ట్ అయితే బాగుందా?
సూపర్ బ్రో, చాలా అద్భుతంగా ఉంది. ఇంతవరకు మట్కా సోడా ఇంకో డిఫరెంట్ స్టైల్లో ఉండే, ఇంకా డిఫరెంట్ స్టైల్లోనే ఉంది. సో కేరళకి పోయే అవసరం లేకుండా నన్ను హిందూపూర్ మా ఇంటి పక్కనే ఉండేసి నాకు రెడీ చేసావు.
ఓకే ఓకే. కానీ మన హిందూపూర్ జనాలు అన్ని
ఒక పక్క హాట్ గా ఉంది, కూల్ గా ఉంది, స్వీట్ గాను ఉంది.
అవును,
త్రీ టైప్స్ రకాలుగా ఉంది ఇది.
షుగర్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, మిర్చి ఉంటుంది, లైమ్ ఉంటుంది, మొత్తం అదే పంచభూతాలంటే పంచ ఫ్లేవర్ లో మిక్స్ అయి ఉంటుంది దాన్ని.
సో మొత్తానికి అయితే సూపర్ టేస్ట్ అబ్బా.
Thanks thanks
రెండు ట్రై చేసాము టేస్ట్. ఒకటి మట్కా సోడా అయితే మరొకటి కేరళ కుల్కి షర్బత్ చాలా అద్భుతంగా ఉంది. Thank you so much. ఈయన చెయ్యి ఏమో తెలియదు కానీ ఈయన చెయ్యి రుచి చాలా అద్భుతంగా ఉంది.
thank you
మీరు కూడా try చేయండి, హిందూపూర్ లో సూగూరు క్రాస్ లోనే ఉంటది.
thank you thank you.
సో ఇదే కాకుండా ఇంకా ఏమన్నా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయా?
ఉన్నాయి బ్రదర్ మన దగ్గర అయితే చూడండి, బనానా ఉంది, papaya, watermelon, pineapple, dragon fruit, or kiwi, mango, apple, pomegranate, musk melon, మొత్తం ఫ్రూట్ ఐటమ్ కూడా మన దగ్గర ఉంటుంది బ్రదర్.
Okay okay
ఇంకా సోడా కూడా ఉంటుంది, నార్మల్ నన్నారి, masala soda, lemon soda అవి కూడా దొరుకుతుంది మన దగ్గర.
okay all types of juices.
All types of ఉంటుంది.
So మొత్తానికి ఇప్పుడు వర్షాకాలం అయినా కూడా ఇది తాగాను ఫ్రెండ్స్. అబ్బబ్బబ్బా, యాక్చువల్ వర్షాకాలమే, ఇప్పుడు వర్షం పడుతూనే ఉంది, కానీ ఇదైతే మాత్రం చాలా హార్డ్ గా ఉంది, బాగుంది టేస్ట్ అయితే ఎక్కడ ఇంతవరకు చూడలేదు మనం.
అవునవునవును అవును
అంత దూరం పోలేం కదా కేరళ, మన హిందూపూర్లోనే చూసేసినాము ఈరోజు. అండ్ మటకా అంటే మటకా ఆడేది అనుకుంటున్నారు జనాలు, కానీ మటకా సోడా ఆ స్టైల్ కిక్కే వేరప్ప అన్నట్టు చాలా బాగా చేసాం.
అవును. Thanks thanks
so friends మీరైతే వచ్చేయండి, సూగూరు క్రాస్ లోనే మన వెట్టి మురుగన్ షాప్ అయితే ఉంది ఇక్కడ, జ్యూస్ షాప్ చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి, లైఫ్ లో అన్ని ట్రై చేసుకొని పోవాలండి, ఏదో రోజు మనం పోయేదే కదా.
పక్కా.
సో అన్ని టేస్ట్ చేస్తూ ముందుకు పోదాం.
అవును.
సో మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వచ్చేస్తాను. So please support. Thank you, thank you for watching.